Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇటీవల P4 అనే ఒక భావనని ప్రజల ముందు ఉంచారు. పబ్లిక్, ప్రైవేట్, పీపుల్స్ పార్టిసిపేషన్ ఉంటే సమాజం చాలా వేగంగా ముందుకెళ్ళొద్దని, సమాజంలో ఉన్న అసమానతలు తగ్గుతాయని, ఆర్థికాభివృద్ధి బాగా జరుగుతుందనే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. వారి భావనకి ఒక మచ్చు తొనక, ఒక అందరూ అంగీకరించే ఒక మంచి కార్యక్రమం గుంటూరు నగరంలో జరిగింది. 1904లో గుంటూరు జిల్లా ఏర్పడింది. 2004లో గుంటూరు జిల్లా శతాబ్ద ఉత్సవాలని Jana chaitanya vedika ఆనాడు గుంటూరు, అమరావతి, వినుకొండ ప్రాంతాల్లో నిర్వహించాం. డాక్టర్ రావూరి భరద్వాజ గారు, పొత్తూరు వెంకటేశ్వరరావు గారు ఇలాంటి ప్రముఖులతో కమిటీ ఏర్పాటు చేసుకొని మంచి కార్యక్రమాలు నిర్వహించాం. శతాబ్ద ఉత్సవాలకి గుర్తుగా గుంటూరు జిల్లా ప్రముఖుల యొక్క విగ్రహాలని ముఖ్యమైన ప్రాంతాల్లో ఉంచాలని ఒక ఆలోచన వచ్చింది. ఆనాడు గుంటూరు జిల్లా పరిషత్ హాల్లో జరిగిన సమావేశంలో పెద్దలు కన్నా లక్ష్మీనారాయణ గారు, డాక్టర్ చిగురుపాటి నాగేశ్వరరావు లాంటి వాళ్ళు గుంటూరు జనరల్ హాస్పిటల్లో ఒక మంచి సూపర్ స్పెషాలిటీ బ్లాక్ నిర్మిస్తే బాగుంటుంది, విగ్రహాల కన్నా పేదలకి అత్యధికంగా ఉపయోగపడే సూపర్ స్పెషాలిటీ బ్లాక్ నిర్మాణం మంచిదనే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అలా ప్రారంభమైన ఆ ఆలోచన డాక్టర్ podilaprasad గారి యొక్క నేతృత్వంలో, వారి దాతృత్వంతో doctor podilaprasad super speciality block నిర్మాణం జరిగింది. నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో ఒక వ్యక్తి దాదాపు 5 కోట్ల రూపాయల వితరణ ఇవ్వటం ఇదే ప్రథమం అనుకుంటాను. వారు అందించిన 5 కోట్ల రూపాయలతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క మద్దతు తీసుకొని, ముఖ్యంగా ఆనాడున్న డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, కొణిజేటి రోశయ్య గారు, కన్నా లక్ష్మీనారాయణ వీళ్ళందరి యొక్క సహకారంతో ఆ సూపర్ స్పెషాలిటీ బ్లాక్ చాలా వేగంగా అభివృద్ధి చెందింది. ఈరోజు అదే బ్లాక్పై మరొక 15 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి జింకానా వారు ఇంకొక రెండు అంతస్తుల్ని ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేయటం శుభసూచకం. ఈ రెండు అంతస్తులు రావడం ద్వారా మరొక 90 పడకలు అదనంగా చేరుతాయి. మరికొన్ని సూపర్ స్పెషాలిటీ విభాగాలు రావడానికి అవకాశం ఉంటుంది. మొత్తం మీద సెల్లార్ ప్లస్ 6 అంతస్తులు ఉండే ఈ భవనంలో గుంటూరు జనరల్ ఆసుపత్రిలో ఉండాల్సిన సూపర్ స్పెషాలిటీ బ్లాకులన్నీ ఒకే చోట చేరి రోగులకి మరింత ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. డాక్టర్ podilaprasad గారు అందించిన ఆ దాతృత్వం అది మరింత అనేక రెట్లు పెరిగి 100 కోట్ల రూపాయలతో మాతా శిశు సంరక్షణ కేంద్రం అదే జనరల్ హాస్పిటల్లో పురుడు పోసుకుంది. మాతా శిశు సంరక్షణ కేంద్రం రావడం ద్వారా కొన్ని వేల మంది గర్భిణీ స్త్రీలకి అది ఉపయోగంగా ఉండబోతుంది. ప్రస్తుతం ఉన్న పడకలు సరిపోక ఒక్కొక్క పడక మీద ఇద్దరు గర్భిణీ స్త్రీలు ఉండే పరిస్థితి ఉత్పన్నమైంది. డాక్టర్ ఉమా గవని నేతృత్వంలో 22 కోట్ల రూపాయల వారి దానంతో, వారి విరాళంతో మాతా శిశు సంరక్షణ కేంద్రం ప్రారంభమై త్వరలో పూర్తి చేసుకోబోతుంది. వీటన్నిటికీ ప్రేరణగా నాట్కో సంస్థ వాళ్ళు అక్కడ ఒక మంచి క్యాన్సర్ హాస్పిటల్ని, ఆధునిక ఆసుపత్రిని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలోనే నిర్మించడం జరిగింది. అదేవిధంగా అక్కడ అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. వీటన్నిటి ద్వారా ఈరోజు గుంటూరు జిల్లా జనరల్ ఆసుపత్రి మరింత సుందరంగా, మరింత వేగంగా అభివృద్ధి అవుతూ రోగులకి మరిన్ని సేవలు అందించడానికి సిద్ధంగా ఉంది. ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం, ప్రభుత్వం, పబ్లిక్, ప్రజలు వీళ్ళు ముగ్గురు కలిసి ఈ పని చేయటం అనేది చూస్తున్నాం. ఇక్కడ అవినీతికి అవకాశం లేదు, కాంట్రాక్టర్ల దోపిడీకి అవకాశం లేదు, లేక అధికారుల యొక్క దోపిడీకి అవకాశం లేదు. నేరుగా ఎవరైతే దాతలు ఉన్నారో ఆ దాతలందరి యొక్క సమూహంతో ఉన్న జింకానా నిర్మాణ బాధ్యతను కూడా చేపట్టి ఒక్క రూపాయి వృధా కాకుండా ఈ నగర ప్రజలకి మంచి ఆసుపత్రిని, మంచి సేవల్ని అందించటం ఆనందదాయకం. ఈ జింకానా సేవల్ని రాష్ట్రంలో ఉన్న మిగతా ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ గమనించి, దాతలందరూ గమనించి ఇదే రకంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క సహకారం తీసుకొని మరిన్ని సేవలు అందిస్తారని Jana chaitanya vedika భావిస్తుంది.